హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. Janasena అధినేత ఆ పార్టీ ఆవిర్భావ సభలో మాట్లాడినటువంటి మాటలు ఈ రోజున తెలుగుదేశం పార్టీ నేతల్లో ఒక అంతర్మథనం మొదలైంది. కీలకమైనటువంటి నేతలందరూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద అధినాయకత్వం స్పందిస్తేనే మంచిది అనేటువంటి అంశమే ఆ పార్టీలో చర్చ జరుగుతుంది. అది కూడా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ లాంటి వాళ్ళు మాట్లాడి ఒక క్లారిఫికేషన్ తరహాలో ఇస్తే మంచిది అనేటువంటిది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వము 3 పార్టీలు కలిసే ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఏ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు మాట్లాడుకోవచ్చు. అయితే 4 దశాబ్దాల తెలుగుదేశం పార్టీని జనసేన నిలబెట్టింది మొన్న ఎన్నికల్లో అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ మాట్లాడటం, అదేవిధంగా 4-5 రోజుల క్రితమే ఎవరైతే నాదెండ్ల మనోహర్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావటానికి జనసేన కారణం, పవన్ కళ్యాణ్ కారణం అనేటువంటి విధంగా మాట్లాడటం, ఈ అంశాలు దీంతో పాటుగా నాగేంద్రబాబు ఏకంగా బహిరంగ సభలోనే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవటానికి ఎవరు కారణం కాదు, ఎవరన్నా మేమే కారణం అని అనుకుంటే వాళ్ళ కర్మ అనేటువంటి విధంగా వర్మను ఉద్దేశించి అనొచ్చు, తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి. వర్మనంటే ఏముంది, తెలుగుదేశం పార్టీని ఉద్దేశించి అంటే రెండు ఒకటే కదా, వర్మ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడే. ఇలాంటి పరిస్థితుల్లో ఇవన్నీ వన్ బై వన్ అంటే ఒక మిత్రుడుగా ఉండి పవన్ కళ్యాణ్ లేకపోతే జనసేన పార్టీకి సంబంధించినటువంటి నేతలు నాదెండ్ల మనోహర్ కానీ నాగబాబు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇష్టారీతిన అసందర్భంగా జనసేన మీటింగులో ఎక్కడ మీటింగులైనా సరే తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించేటువంటి విధంగా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం అనేటువంటిది రాజకీయంగా పొత్తు ధర్మానికి విరుద్ధంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు అనేటువంటి చర్చ అయితే తెలుగుదేశం పార్టీలో జరుగుతుంది. తెలుగుదేశం క్యాడర్ అయితే పూర్తి స్థాయిలో రగిలిపోతున్నారు. ఆల్రెడీ కౌంటర్ స్టార్ట్ చేశారు. వాళ్ళేమి మీమాంస ఏం లేదు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఓకే, తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళు సోషల్ మీడియాలో ఆల్రెడీ జనసేన మీద, పవన్ కళ్యాణ్ మీద, పవన్ కళ్యాణ్ అసలు తెలుగుదేశం పార్టీ లేకపోతే గెలిచే అవకాశమే లేదు పిఠాపురంలో, 2 చోట్ల ఓడిపోయిన వాళ్ళు అనేటువంటి విధంగా వాళ్ళందరూ వాళ్ళ దాడి వాళ్ళు చేస్తున్నారు.
అయితే ఇది కేవలము కార్యకర్తల వైపు నుంచి జరుగుతున్నటువంటి ఇది. ఇలా కాకుండా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది. అంతర్గతంగా అగ్రనాయకత్వము చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ పార్టీ కీలకమైనటువంటి నేతలతో అంటే పోలిట్ బ్యూరోతో కానీ వీటి మీద ఒక చర్చ జరిపి, అంటే ఇవి కేవలం కామెంట్స్ గురించి మాత్రమే కాదు, ఒక చర్చ జరిపి మిత్రుల మధ్య ఏవైనా సరే ఈ విధమైనటువంటి మాటలు విభేదాలు వచ్చినటువంటి సందర్భంలో ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి అనేటువంటి అంశాల మీద, అదేవిధంగా సున్నితంగా అయినా సరే పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడటం వల్ల తెలుగుదేశం పార్టీ కేడరు కొంత ఇబ్బందికి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఎన్నికల సమయంలో పొత్తులు అనేటువంటి అంశము మ్యూచువల్గా రెండు పార్టీలకు సంబంధించినటువంటి అంశము. తెలుగుదేశం పార్టీ మద్దతు లేకపోతే జనసేనకే 100% స్ట్రైకింగ్ రేటు వచ్చేది కాదు, బీజేపీని అసలు ఓట్లు వేసే పరిస్థితి ఉండకపోవచ్చు కదా. అందుకని తెలుగుదేశం ప్రాధాన్యత లేకపోతే 164 సీట్లు కూటమి గెలిస్తే 135 తెలుగుదేశం పార్టీ గెలిచింది కదా. మరి అతిపెద్ద పార్టీ ఎవరితో సంబంధం లేకుండా ఏకంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగినటువంటి పరిస్థితే తెలుగుదేశం పార్టీ ఉంది. అయితే ఎన్నికలకు ముందు ఇలాంటి పరిస్థితి ఉంది అనేటువంటి దాని మీద తెలుగుదేశం పార్టీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత బలంగా ముందుకెళ్ళటం, అప్పుడు సిద్ధం సభలు నిర్వహించటము, మాకు 151 నుంచి 175 వస్తాయని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పటం, ఇవన్నిటితో కొంత వరుస అరెస్టులు, చంద్రబాబు నాయుడు మీద కేసులు, నారా లోకేష్ మీద కేసులు పెడతారు అనేటువంటి చర్చలు, ఇవన్నిటి నేపథ్యంలో కొంత తెలుగుదేశం పార్టీ జంకిన మాట వాస్తవమే, కాదనటంలా. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో పొత్తులోకి వెళ్ళాలి అని అంటే పవన్ కళ్యాణ్తో కూడా పొత్తులోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్ కూడా వస్తే ముగ్గురు కలిసి వెళ్తే మంచిది అనేటువంటి దాని మీద తెలుగుదేశం పార్టీ కూడా భావించుండొచ్చు. అయితే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ నేరుగా వెళ్ళి పవన్ కళ్యాణ్ని పొత్తు అడగలేదు, బీజేపీని కూడా వెళ్ళి పొత్తు అడగలేదు. పవన్ కళ్యాణ్ నేరుగా రాజమండ్రి సెంట్రల్ జైలుకు వెళ్ళి చంద్రబాబు నాయుడిని పరామర్శించిన తర్వాత ఇంత పెద్ద నాయకుడిని ఈ విధంగా అక్రమంగా అరెస్ట్ చేశారు, మేము సపోర్ట్ ఇస్తాం, మేము పొత్తు పెట్టుకుంటామని ఆయన బహిరంగ ప్రకటన చేశాడు. బహుశా జనసేన నాయకులతో కూడా సంప్రదించినటువంటి సందర్భం కూడా పవన్ కళ్యాణ్ లేదు. అంటే పవన్ కళ్యాణ్ ఒక రకంగా చెప్పాలంటే బయటికి కనపడ్డటువంటిది ఏకపక్షమైనటువంటి ప్రకటనగానే చూడాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అడిగి తెలుగుదేశం మీరు మాకు మద్దతు ఇవ్వండి అని వాళ్ళు అడగలేదు కదా. ఇదే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఈ రోజున అంటున్నటువంటి మాట. మీరే ఆ రోజున పొత్తు కోసం వచ్చారు, పొత్తు ప్రకటించారు, మేము కూడా పొత్తు కావాలని అన్నాం, అందరం కలిసి కలిసాం, బీజేపీ కూడా వచ్చి కలిసింది. అయ్యి అంత మాత్రాన మీ వల్లే గెలిచాం, మీ వల్లే నిలబడ్డాం, మీ వల్లే తెలుగుదేశం పార్టీ బతికుంది అని అంటే గతంలో అన్నిసార్లు ఓడిపోయిన తర్వాత మళ్ళీ గెలిచి నిలబడింది కదా తెలుగుదేశం పార్టీ, అప్పుడేమన్నా జనసేన ఉందా అనేటువంటి దాని మీద కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున. అందుకనే ఒక స్పష్టమైనటువంటి నిర్ణయం అధినాయకత్వం తీసుకోవాలి. భవిష్యత్తులో ఈ తరహా ఎవరైనా సరే బీజేపీ వాళ్ళు సోము వీర్రాజు ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యాడు, ఉమ్మడి కూటమి తరపునే ఆయన బీజేపీ తరపున ఎమ్మెల్సీ అయ్యాడు. రేపొద్దున సోము వీర్రాజు కూడా ఏదన్నా వ్యాఖ్యలు చేస్తే చేయొచ్చు. గతంలో చాలా వ్యాఖ్యలు చేసి ఉన్నాడు తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు మీద, ఇలాంటి అంశాల మీద. ఇప్పుడు మరి అలాంటి బీజేపీ మరి ఆయన్ని ఎంపిక చేసింది అని అంటే ఒకవేళ ఈ తరహాలో బహుశా తెలుగుదేశం పార్టీని టార్గెట్ చేయడానికి బీజేపీ ఒక ప్రణాళిక రూపొందించుకొని ఉండొచ్చేమో. మరి ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ జనసేనకినా తెలుగుదేశం క్యాడర్ని, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని డిమోరలైజ్ చేసేటువంటి విధంగా మిత్రులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మాట్లాడితే వాటికి గట్టి కౌంటర్లు ఇచ్చేటువంటి బాధ్యత కూడా నాయకత్వంలో ఉండాలి. కేవలం క్యాడర్ సోషల్ మీడియా ద్వారాగా మాత్రమే కాదు, మిత్రులుగా ఉన్న మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటికి కూడా మీ ఇల్లు అంతే దూరం, మీరు గిన విమర్శలు చేస్తే మేము విమర్శలు చేస్తాం అనేటువంటి ధోరణిలో కొంతమంది అయినా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. లేదు అని అంటే క్యాడర్ డిమోరలైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో వస్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడిప్పుడుగా ఏదో మరి మాట మాట అనుకోవటం సర్వసాధారణం, రెండు పార్టీలు వేరు వేరు మాటలు అనుకున్నంత మాత్రాన విడిపోయేటువంటి పరిస్థితులు ఇప్పుడిప్పుడుగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు 9 నెలలే ప్రభుత్వం ఏర్పడి, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం మీద పూర్తి స్థాయి వ్యతిరేకత రాలేదు. అలాగని ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు మీద కానీ వీళ్ళ మీద పూర్తి స్థాయి వ్యతిరేకత రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద పుంజుకున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు పొత్తు ధర్మానికి విరుద్ధంగా పొత్తు నుంచి బయటికి వెళ్ళటానికి ప్రయత్నం చేసినా, పొత్తు నుంచి ఈ మూడు కూటమి మధ్య విభేదాలకి పవన్ కళ్యాణ్ కారణమైతే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్కి అది నష్టం. అందుకని అంత సీరియస్గా పొత్తు నుంచి బయటికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు కానీ అంత ధైర్యంగానే పవన్ కళ్యాణ్ చేసేటువంటి అవకాశం కూడా ఉండకపోవచ్చు. ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి ఎందుకు భయపడాలి అనేటువంటి చర్చ కూడా తెలుగుదేశం పార్టీలో జరుగుతుంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కింది స్థాయి ఒక నాయకులు అంటే ఎమ్మెల్యేలు, మంత్రుల స్థాయిలో కూడా ఈ చర్చ జరుగుతున్నటువంటి మాట వాస్తవం, అంతర్మథనం జరుగుతున్నటువంటి మాట వాస్తవం. అయితే మరి చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ మీరు ఈ అంశాల మీద, లేకపోతే పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటల మీద, నాగేంద్ర బాబు అదేవిధంగా నాదెండ్ల మనోహర్ మాటల మీద స్పందిస్తారా, స్పందించమని నేతలకు ఆదేశిస్తారా అనేటువంటిది మాత్రం కొంత డౌటే. ఎందుకు అని అంటే పవన్ కళ్యాణ్ మాట్లాడేటువంటి ప్రతి మాట అది పవన్ కళ్యాణ్ మాట కాదు, బీజేపీ డైరెక్షన్లో వస్తున్నటువంటి మాటగానే బహుశా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి కూడా తెలుసు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా వ్యతిరేక బీజాలు అంటే అంతర్గతంగా కూటమి మధ్య విభేదాలు గిన మొదలైతే అవి మరింత పెరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు, భవిష్యత్తులో నష్టం జరిగేదానికి అవకాశం ఉండొచ్చు. ఒకవేళ కూటమి గిన విచ్ఛిన్నమైతే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరగటానికి అవకాశం ఏర్పడుతుంది అనేటువంటి భయం కూడా ఒకవేళ చంద్రబాబు నాయుడుకి నారా లోకేష్కి ఉంటే ఉండొచ్చేమో. మరి కూటమి ఏర్పడింది కదా, ప్రభుత్వానికి డెవలప్మెంట్ చేసి చూపించాలి కదా, మరి ఈ టైంలో కూటమిలో కానీ అంతర్గత విభేదాలు వస్తే కేంద్రం నుంచి సహకారం లేకపోతే ఇబ్బందులకు గురవుతాను కదా. 2019 ఎన్నికలకు ముందు జరిగినటువంటి పరిణామాలు కూడా ఉన్నాయి కాబట్టి కొంత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఆచితూచి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతుంది. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఈ అంశాల మీద ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.